ఈరోజు ప్రపంచ ఏనుగుల దినోత్సవం. ఈ సందర్భంగా ఏనుగుల సంరక్షణ, వాటి పర్యావరణ ప్రాముఖ్యత గురించి అవగాహన కల్పించేందుకు ప్రపంచవ్యాప్తంగా వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. తెలంగాణలోని అటవీ ప్రాంతాల్లో ఏనుగుల రక్షణ కోసం అధికారులు ప్రత్యేక చర్యలు చేపడుతున్నారు. అడవుల సంరక్షణ, మానవ ఏనుగు సంఘర్షణ నివారణకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి కృషి చేస్తున్నాయి. దీనిపై వివరాలు. భూమి మీద భారీ జంతువు ఏనుగు. మనిషి జీవన విధానం, ఏనుగు జీవన విధానం దాదాపు ఒకేలా ఉంటాయి. అందరితో ప్రేమగా కలిసిపోయే ఏనుగులు భావోద్వేగాలను కలిగి ఉంటాయి. అంతేకాదు, తెలివి, జ్ఞాపకశక్తి కూడా ఎక్కువే. దంతాల కోసం ఏనుగులను చంపేయడంతో వాటి సంఖ్య రోజురోజుకి తగ్గిపోతోంది. ఏనుగుల కోసం ఒక దినోత్సవం ఉంటే వాటి రక్షణపై అవగాహన పెరుగుతుందన్న ఉద్దేశంతో కెనడాలోని కెనడ్వెస్ట్ పిక్చర్స్ చిత్ర నిర్మాతలు, ఏనుగుల సంరక్షణ ప్రచారకులు ప్యాట్రిసియా సిమ్స్, మైఖేల్ క్లార్క్ 2011లో ఏనుగుల రక్షణ కోసం చర్యలు ప్రారంభించారు. థాయిలాండ్లోని Elephant Reintroduction Foundation secretary general Sivaporn Dardarananda మద్దతుతో Patricia Sims Elephant Reintroduction Foundation ఆధ్వర్యంలో 2012 ఆగస్టు 12న ప్రపంచ ఏనుగుల దినోత్సవం మొదలుపెట్టారు. అప్పటి నుండి ప్యాట్రిసియా సిమ్స్ ఈ దినోత్సవానికి నాయకత్వం వహిస్తుండగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాలలోని 65కు పైగా వన్యప్రాణుల సంస్థలు, చాలా మంది వ్యక్తులు ఏనుగుల సంరక్షణ కోసం అనేక చర్యలు తీసుకుంటూనే ఉన్నారు. ప్రపంచంలోని అడవి ఏనుగుల జనాభాలో సుమారు 60% భారతదేశంలో నివసిస్తున్నాయి. 2023 నివేదిక ప్రకారం దేశంలో 33 ఎలిఫెంట్ రిజర్వులు, 150 ఏనుగు కారిడార్లు ఉన్నాయి. ఈ కారిడార్లు ఏనుగుల స్వేచ్ఛాయుత కదలికలకు, వాటి ఆవాసాల సంరక్షణకు కీలకం. బలమైన చట్టపరమైన రక్షణ, సంస్థాగత చట్రం, విస్తృతమైన ప్రజా మద్దతు ద్వారా భారత్ వన్యప్రాణుల సంరక్షణను మానవ సంక్షేమంతో సమన్వయం చేయటంలో ప్రపంచవ్యాప్తంగా అగ్రగామిగా నిలిచింది. ఏనుగులకు జాతీయ వారసత్వ జంతువు హోదా ఇవ్వడం ద్వారా దేశ సంప్రదాయాలు, సంస్కృతిలో ఏనుగుల స్థానాన్ని గౌరవించింది. సాంస్కృతిక వైభవం ఉన్న తమిళనాడు మానవ ఏనుగుల సంఘర్షణను తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తోంది. ఈ క్రమంలోనే ఈరోజు కోయంబత్తూరులో ప్రపంచ ఏనుగుల దినోత్సవ వేడుకలను కేంద్రం, తమిళనాడు ప్రభుత్వం సంయుక్తంగా నిర్వహించనుంది. ఈ కార్యక్రమాన్ని కేంద్ర పర్యావరణ మంత్రి భూపేందర్ యాదవ్ ప్రారంభిస్తారు. కేంద్ర సహాయ మంత్రి కృతివర్ధన్ సింగ్, తమిళనాడు అటవీ ఖాదీ మంత్రి ఆర్ఎస్ రాజకన్నప్పన్, రైల్వే మంత్రిత్వ శాఖ, ఇతర రాష్ట్రాల సీనియర్ అధికారులు ఈ వేడుకల్లో పాల్గొంటారు.
ఈ వేడుకల్లో భాగంగా మానవ ఏనుగుల సంఘర్షణపై కేంద్రీకృత వర్క్షాప్ నిర్వహించనున్నారు. ఈ వర్క్షాప్లో రాష్ట్రాలు తమ ప్రాంతాల్లో ఎదుర్కొంటున్న సవాళ్లను అధికారులు పంచుకోనున్నారు. ఈ వర్క్షాప్లో నిపుణులు, అటవీ అధికారులు, విధాన నిర్ణేతలు కారిడార్ నిర్వహణ, అవగాహన కార్యక్రమాలు, సామర్థ్య నిర్మాణంపై ఆలోచనలు పంచుకుంటారు. కాగా ప్రాజెక్ట్ ఎలిఫెంట్ కింద సమాజ భాగస్వామ్యం, శాస్త్రీయ విధానాల ద్వారా సంఘర్షణలను పరిష్కరించే ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. ఆహారం, నీటి కోసం ఏనుగులు మానవ నివాసాల్లోకి చొరబడుతున్న సంఘటనలు పెరుగుతున్న నేపథ్యంలో ఈ వర్క్షాప్ రాష్ట్రాల మధ్య సహకారం, నివాస నిర్వహణ, కారిడార్ నిర్వహణ, అవగాహన కార్యక్రమాలపై దృష్టి సారిస్తుంది. ఏనుగుల సంరక్షణ పట్ల ప్రజల్లో అవగాహన పెంచేందుకు దేశవ్యాప్తంగా 5,000 పాఠశాలల్లో సుమారు 12 లక్షల మంది విద్యార్థులతో అవగాహన కార్యక్రమం నిర్వహించనున్నారు. ఈ చొరవ యువతలో ఏనుగుల సంరక్షణ, వన్యప్రాణుల పరిరక్షణ పట్ల బాధ్యతాయుతమైన దృక్పథాన్ని పెంపొందిస్తుంది. Bureau report, Doordarshan news.